హలో ఫ్రెండ్స్, పూరీలు టేస్టీగా పొంగుతూ మెత్తగా ఉండాలి అనుకుంటే కొన్ని టిప్స్ పాటిస్తూ నేను పూరీలు అయితే చేశాను అనమాట. సో అవి మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఈరోజు ఈ వీడియోలో పూరి కర్రీ అండ్ పూరీలు ఎలా చేయాలి చిన్న చిన్న టిప్స్ వాడుతూ ఈజీగా టేస్టీగా చూపిస్తాను, చూసేయండి. అండ్ చివరిదాకా వీడియో చూడండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. సో ముందుగా నేను వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నాను. సో మీకు కావాలి అనుకుంటే మైదా తీసుకోండి. సో గోధుమ పిండి హాఫ్ కేజీ. సో అందులో ఒక స్పూన్ ఆఫ్ షుగర్ వేసుకున్నాను. అండ్ మెయిన్గా మనకి పూరీలు మెత్తగా పొంగుతూ బాగా రావాలి అనుకుంటే మెయిన్ టిప్ వచ్చేసి హాట్ వాటర్. అస్సలు చల్లనీళ్ళు వాడద్దు. బాగా మరిగించిన వేడి వేడి నీళ్ళతోని పిండి అనేది కలుపుకోండి. అండ్ షుగర్ వేసేసిన తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని వేడి నీళ్ళతోని పిండిని మొత్తం ఇలాగా అంటుకునే విధంగా కలిపేసుకొని ఫైనల్గా కొద్దిగా ఆయిల్ వేయండి, అంతే, ఎక్కువ వద్దు. సో ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నాను. సో ఇలా ఎప్పుడైతే కలిపేస్తామో ఈ పిండిని వెంటనే ఒక తడి క్లాత్ తీసుకొని, కాటన్ క్లాత్ ఉంటుంది కదా, అది బాగా తడిపేసి ఆ తడి క్లాత్ ఆ పిండి ముద్దకి టోటల్గా కవర్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి తర్వాత మీరు పూరీలు చేసుకోండి, చాలా బాగా వస్తాయి. అండ్ ఈలోపే పూరీ కర్రీ ఎలా చేయాలో చూపిస్తా. సో దానికోసం ముందుగా ఆనియన్స్ అండ్ మిర్చి కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. సో పూరీ కర్రీకి వచ్చేసి మనకి బంగాళదుంప ఫైనల్ టేస్ట్ కదా. సో దానికి ఏం చేయాలంటే నేను తురిమేసి వేస్తున్నాను అనమాట. సో ముక్కలుగా కాకుండా సో ఇలా తురిమేసి వేస్తే మనకి పూరీ కర్రీ కూడా టిక్కీగా చాలా బాగుంటుంది. ఇలా ఎప్పుడైనా ట్రై చేయండి. పీసెస్లా కూడా వేసుకుంటారు, సో అలా అయినా వేసుకోవచ్చు. బట్ నేనేంటంటే ఇలా చేస్తే ఒక మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ట్రై చేయండి మీరు కూడా. అండ్ ఈ ఆనియన్స్, క్యారెట్స్ ఇవన్నీ వేగిపోయిన తర్వాత కొద్దిగా టొమాటోస్ అండ్ ఉప్పు, కారం, పసుపు అండ్ మీ దగ్గర ఏమైనా గరం మసాలా ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. అండ్ ఇవి కొద్ది వేగిపోయిన తర్వాత మీరు ఎంతైతే చట్నీ క్వాంటిటీ చేయాలనుకుంటున్నారో అంత వాటర్ అయితే వేసుకోండి. వేసుకొని అవి మరిగేలోపు ఈలోపు కొద్దిగా శనగపిండి ఒక 3-4 స్పూన్స్ ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా ఇలాగా బజ్జీ పిండి ఎలా కలుపుతామో అలా కలిపేసి పక్కన పెట్టండి. ఎప్పుడైతే మనం ఆల్రెడీ మన ఎసరు వచ్చేసిందో, ఎసరు వచ్చేసిన ఆ ఎసరులోని ఈ పిండి అనేది మిక్స్ చేస్తే మనకి పూరీ కర్రీ అనేది కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఈలోపు మనకి నాని ఉన్న చూసారా పిండి చూసారా ఎంత స్మూతీగా తయారైందో. అండ్ మనకి పూరీ కర్రీ అయితే సెపరేట్గా ఇంకా చేయనవసరం లేదు. ఈ పిండి నానేలోపే మనకి ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకోండి. సో బాగా పల్చగా కాకుండా కొంచెం దరసరిగా తీసుకోండి, అంతే. సింపుల్గానే ఇంకా అన్నీ పామేసుకొని పక్కన పెట్టేసుకోండి. చాలా చాలా బాగుంటాయి పూరీలు. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో నిజంగా. అండ్ 2 డేస్ అయినా సరే మెత్తగా అలానే ఉంటుంది. ట్రై చేయండి. అండ్ షుగర్ కూడా వేసుకోండి. అండ్ రవ్వ వేస్తారు చాలామంది. రవ్వ వేసడం వల్ల ఏంటంటే పూరి అనేది విరిగిపోతూ ఉంటుంది. సో దానివల్ల ఏంటి అంటే ఆయిల్ కూడా ఆయిల్ ఎక్కువ లాగేస్తాయి పూరీలు, నూనెగా ముద్ద ముద్దగా ఉంటుంది, అస్సలు బాగోవు. సో నేను చెప్పే ఈ ప్రొసీజర్లో కానీ మీరు పూరీలు కానీ ట్రై చేశారంటే చాలా బాగా వస్తుంది. తక్కువ ఆయిల్తో పూరీలు అయిపోతాయి అండ్ టేస్టీగా మెత్తగా చాలా బాగుంటాయి. అండ్ 4 తినేవాళ్ళు ఒక 10 తింటారన్నమాట, అంతగా లైట్గా అనిపిస్తుంది ఫుడ్ కూడా. ట్రై చేయండి. అండ్ మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో కామెంట్ చేయండి. Thanks for watching. Video చివరి దాకా చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thanks for watching once again. Okay, bye.